ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకంతా నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. బైబిల్ గ్రంథాన్ని తెరిచి మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వాక్యాన్ని చదువుతారు. మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వాక్యాన్ని చదువుతారు. పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వాక్యం.
ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక కీడునకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణయను చేయక దీవించుడి.
హల్లెలూయా. ఈ ఉదయకాలమందు మరి ఈ వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే మరి మనల్ని దేవుడు ఆశీర్వాదానికి వారసులుగా ఉండేదానికి మనల్ని పిలిచాడు అనేది మరి వాస్తవం. ఎంత వాస్తవమో ప్రాముఖ్యంగా మన వ్యక్తిగత జీవితాల్లో మనం ఒక గొప్ప కార్యాన్ని మనం పొందుకోవాలి అన్న, చదువుకునే బిడ్డలు ఒక మంచి చదువుల్లో స్థిరపడి వాళ్ళు ఆ చదువులన్నింటినీ కూడా వాళ్ళు అనుకున్న రీతిగా ముగించాలన్నా, లేదా ఒక మని మనం ఒక మనుషులు ఒక కట్టడాన్ని కట్టాలి అన్నా, అలాగే వ్యవసాయదారుడైనా ప్రత్యేకంగా ఒక పని చేయాలి అని అంటే కేవలం తప్పకుండా మరి ఆ పనులు చేయకుండా ఉట్టి మాటలు చెప్తూ మరి ఏ పని చేయకుండా మనం ఉన్నప్పుడు అది సొమ్ము అనేది మన దగ్గర ఉన్నటువంటి ఆస్తి అయినా మన దగ్గర ఉన్నది ఏది కూడా దీవించబడదు. మరి మనం అవన్నీ కూడా చక్కదిద్దబడాలి, ఆ కార్యాలు సఫలం కావాలి అని అంటే తప్పనిసరిగా మనం కొన్ని పనులు చేయవలసి ఉంది. మనం చేయకుండా చూడండి, ఇప్పుడు వ్యవసాయదారుడే ఉన్నాడు, చేతిలో విత్తనాలు పెట్టుకుని నాకు చాలా గొప్ప పొలం ఉందనుకుంటే పంట వచ్చిద్దా? రాదు కదా. చేతిలో విత్తనాన్ని పెట్టుకున్నంత మాత్రాన పంట చేతికి రాదు. అలాగునే ఈ ఉదయకాలాన మరి భూ మరి విత్తన విత్తనాన్ని విత్తడమే అయినా మరి విత్తాలి అని అంటే భూమిని ముందుగా సిద్ధపరచుకోవాలి. దానికి సంబంధించినటువంటి కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. అవన్నీ చేయబడినప్పుడే పంటను అతను చూడగలుగుతాడు. చేతిలో విత్తనాన్ని పెట్టుకొని పొలం ఉన్నా పంట చేతికి రానట్లుగానే ఈ ఉదయకాలాన దేవుడు వాగ్దానం ఇచ్చాడు, నిన్ను ఆశీర్వాదానికి వారసుడిగా చేసేదానికి, వారసుడు అయ్యేదానికి చేస్తాను అని కాదు అక్కడ. మరి ప్రాముఖ్యంగా ఏంది, ఆశీర్వాదానికి వారసులు అవడుకు ఆ అగుటకు నేను మిమ్మల్ని పిలిచాను అంటే ఆ వాగ్దానాన్ని మనం చూడండి చాలా సులువుగా, చాలా చాలా సులువుగా మనం అంటే మనకి ఒక వ్యక్తికి ఉద్యోగం ఉంది, ఆ ఉద్యోగం ఉంది అంటే ఆ ఉద్యోగానికి కొన్ని అర్హతలు ఉన్నాయి. ఆ ఉద్యోగం చేయగలగాలి, దాన్ని అనుభవించాలంటే కొన్ని అర్హతలు ఉన్నాయి. ఉద్యోగం ఉన్నంత మాత్రాన సరిపోదు కదా. కనుక ఈ వాగ్దానాన్ని మనం పొందుకున్నామని, ఈ వాగ్దానం మాకు తెలుసని ప్రార్థనలో మనం ఏం చేస్తాం, అథారిటీగా, హక్కుగా త్వర త్వరగా మరి దేవుని సన్నిధిలో నుంచి మనం మేము వారసులం అయ్యాం, ఆశీర్వాదానికి మమ్మల్ని పిలిచావు, మేము వారసులం కావాలి అని. అంటే ఎలా ఉంటుందంటే అదే కుమారుడు ఆస్తికి వారసుడు కదండి, అవునా కదా? కొంతమంది ఉంటారు, అది కుమార్తె అయినా కుమారుడైనా ఆస్తికి వారసులే కాదనట్ల, కానీ వారికంటూ కొన్ని ఉంటాయి, వాళ్ళకి కావలసినటువంటి వాళ్ళు చేయవలసినవి, వాళ్ళు కొన్ని అనుభవించాల్సినవి కొన్ని ఉంటాయి. కనుక అలాగా మనము దేవుని సన్నిధిలో వారసులం అవ్వాలి అని అంటే ఆ వారసత్వాన్ని మనం పొందుకోవడానికి వాగ్దానం తెలిస్తే సరిపోదు. వాగ్దానాన్ని ఎత్తిపట్టి మాటి మాటికి ప్రార్థనలు చేసి పెద్ద పెద్దగా అరిస్తే సరిపోదు. ఈ ఉదయకాలాన నువ్వు ఆశీర్వాదానికి వారసుడు అయ్యేదానికి దేవుడు నిన్నైన పిలిచాడు, నన్ను పిలిచాడు, అందరినీ పిలిచాడు, ప్రతి ఒక్కరిని పిలిచాడు. నేను నన్ను ఒక్కదాన్ని పిలిచాడు అని అనుకుని మనం అనుకుంటే సరిపోదు. మనందరినీ, లోకంలో ఉన్న ప్రతి వారిని దేవుడు పిలిచాడు. కానీ ఆ వారసులు అవ్వాలి, ఆ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోవాలి అని అంటే మనం చేయవలసిన కొన్ని కార్యాలు అదే అధ్యాయంలో అన్నీ రాయబడి ఉన్నాయి. వచనాలు చెప్పడం సరిపో మరి కుదరదు, కానీ అక్కడ కింద వ్రాయబడిన మాటలన్నింటినీ మనం చూస్తే, మరి మొదటిగా మనం చూస్తే మరి దేవుని యొక్క ఆశీర్వాదానికి మన వారసులం కావాలి అని అంటే ముందుగా మనలో ఉన్నటువంటి దేవునికి విరోధమైన ప్రతి కార్యాన్ని, ప్రతి అపవిత్రతను మనం విడిచి మన చేతులను మనం కడుగుకొని, అంటే శుద్ధి చేయబడినటువంటి హృదయాలతో ఎప్పుడైతే మనం ఉంటామో, ఉన్న పళంగా మనం అలాగే మనం ఉండి బ్రతుకును మార్చుకోకుండా వ్యర్థంగా బ్రతుకుతూ ప్రభా మేము ఆశీర్వాదానికి వారసులైపోవాలి, మేము దీవించబడాలి అని అంటే సరిపోదు. మొదటిగా నువ్వు చేయవలసింది నీలో ఉన్న అపవిత్రతను. మీకు బాగా అర్థం అవ్వాలంటే ఎవరైనా మిమ్మల్ని పిలిచి పాయసం పెట్టాలనుకున్నారు, అర్థమైందా? అలాగే అందరికీ పెడుతూ పాయసం పెడదాం అనుకున్నారు, చేతులు చాపాలి. నీ చేతులు ఏమై ఉండాలి అప్పుడు? మురికి చేతులతో ఉంటే పాయసం తింటానికి కుదిరిద్దా? నీ చేతులు ఏమై ఉండాలి అప్పుడు? కడగబడిన అనుభవాల్లో నువ్వు ఉండాలి, అవునా కదా? అంటే ఏదైనా మనం పొందుకోవాలంటే ముందుగా అది దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందాలంటే మన చేతుల్లో ఉన్న అపవిత్రతను ఏం చేయాలి? ముందుగా మనం ఈ యొక్క సంవత్సరాంతంలోనికి మనం వచ్చేసాం కాబట్టి ఈ సంవత్సరాంతమైనా ప్రతిదినం కూడా ఆయన యొక్క, నువ్వెవరివే? ఆశీర్వాదానికి వారసుడివే. వారసుడివి నువ్వు కావాలి అని అంటే తప్పనిసరిగా నువ్వేం చేయాలి? మొదటిగా నీలో ఉన్న, నాలో ఉన్న అపవిత్రతని మనం చూసినప్పుడు వెంటనే మనం వాటిని చేతుల్ని మనం కడుక్కోవాలి, అపవిత్రతను పోగొట్టుకోవాలి. అప్పుడు నీవు ఏమవుతావు? ఆశీర్వాదానికి వారసుడిగా నువ్వు మార్చబడతావు. అలాగే మరొక మాటను మనం చూస్తే అక్కడే ఉంది, దోషణకి ప్రతిదోషణ చేయొద్దు. కింద వాక్యాల్లో కూడా వ్రాయబడింది. అంటే రెండవదిగా మనం చేయవలసింది శత్రువుని మనం క్షమించాలి. శత్రువుని ఏం చేయాలి? మనం మనసులో క్షమించి మనం విడిచిపెట్టేసేయాలి. పగతో మనం ఉండకూడదు. ఎప్పుడు మనకి సమయం దొరికిద్దా తాసుపాములాగా మనం ఉండకూడదు. అర్థమైందా? కొంతమంది జీవితాల్లో క్షమాపణకి వాళ్ళ గుండెల్లో క్షమాపణ ఉండదు. తాసుపాములాగా పగ లోపలే పెట్టుకొని చస్తా ఉంటారండి, అనకూడదు కానీ.
ఎప్పుడు తాచుపాము నాకు తెలియదు కానీ అందరూ అంటూ ఉంటారు కదా, అది కాటేనన్ను కాటేసిద్దంట, లేకపోతే దాన్నైనా అది ఇది చేసుకొని చచ్చిద్దంట, దాని పగ మాత్రం తీరాలి. కాబట్టి కొందరు జీవితాల్లో పొరపాటున వాడు శత్రువు, వాడు శత్రువు ఎలాంటి వాడైనా మనకు అనవసరం అండి. శత్రువు వాడు ఏ కోణంలో నిన్ను ఇబ్బంది పెడుతున్నా నీకు అనవసరం. కానీ నీ వ్యక్తిగత జీవితంలో మాత్రం పగతో నువ్వు రగిలిపోకూడదు. మాటి మాటికి కొంతమందికి ఇక అదే గుర్తు చేసుకుంటా అసలు ఇక అదే పని. కానీ శత్రువు శత్రుత్వం అనేది మన గుండెల్లో ఉండకూడదు. మన గుండెల్లో ఎప్పుడు కూడా మళ్ళా దాన్ని మరలా ఎత్తి ఎత్తి పడవడం కాదు. నేను కాబట్టి క్షమించాను, నేను కాబట్టి నేను ఇచ్చేసాను కాదు, నువ్వు కాబట్టి నువ్వెవరివి? మనం దేవుని వారసులుగా మా మార్చబడాల్సిన వాళ్ళు. మనకెందుకు, మనం ఏమై ఉన్నాం అది గుర్తెరిగి ప్రత్యేకంగా దేవుడు కనుక మనల్ని క్షమించకపోతే, నేను కాబట్టి నేను క్షమించాను, నేను కాబట్టి నీతో ఉంటున్నానంటే కుదరదు. దేవుడు నిన్ను భరిస్తున్నాడు. దేవుడు మనల్ని క్షమించ క్షమించాడు కాబట్టి మన చీటీ చెనకుండా పొద్దున్నే లేచి మళ్ళీ అరుణోదయ ప్రార్థనలో కూర్చోగలిగాం. మనంతరం మనం రాలా. గొప్పోళ్ళు అంటే వాళ్ళు వాళ్ళు వేరు, మనం దేవుని సన్నిధికి వచ్చాం కాబట్టి మనం వచ్చామంటే మనంతట మనం రాలేదు. తప్పనిసరిగా ఆయన మనల్ని క్షమించాడు, మరొక నూతన దినాన్ని మనకి ఇచ్చాడు కాబట్టి మన ఆయన భిక్ష పెట్టాడండి. ఇంకో రోజు మనకి ఇచ్చాడు ఈరోజు, లేకపోతే ఏమైపోయేవాళ్ళం ఏమైపోయేవాళ్ళం. కాబట్టి ఈ ఉదయకాలపు వేళ మనం కూడా శత్రువుని క్షమించేద్దాం. సంవత్సరాంతంలోకి వచ్చాం. ఎందుకంటే క్షమించకపోతే ఏమైంది పాస్టర్ గారు, మీకేం తెలుసు వాళ్ళు చేసిన మాట, వాళ్ళు అన్న మాటలు, వాళ్ళు చేసిన పనులు. ఎవరినో కదా భర్తనే క్షమించలేరు కొంతమంది, కొంతమంది భార్యని క్షమించలేరు, కొంతమంది కన్న బిడ్డలను కూడా క్షమించలేరు. అలాంటి వాళ్ళకి ఇదిగిదిగి మాటలు దేవుడు అను దేవుడు మాట్లాడుతున్న ఈ వేళ నువ్వు ఒకవేళ క్షమించలేదనుకో, నాకేం అవదు, మనకేం అవదు. కానీ దేవుని వాక్యం అంటుంది, నువ్వు ఆస్తిని ఆస్తి ఆస్తికి కర్తగా నువ్వు మారు. ఆస్తి అక్కడ ఉంటే సుఖమే ఉంది, అది అనుభవించాలిగా. ఆ ఆస్తిని అనుభవించాలి, వారసుడు నువ్వు, కానీ వారసత్వాన్ని నువ్వు అనుభవించాలి. ఉపయోగం ఏముంది? కొంతమందికి ఆ ఆస్తి ఉంది కానీ దాని వారసత్వం ఉంది కానీ ఉపయోగించుకోవడం చేతకాని దద్దమ్మలు కొంతమంది ఉంటారు. అట్లాగే దేవుడి వాగ్దానం ఏంటంటే నువ్వు ఆశీర్వాదానికి వారసుడు అంటే దాన్ని అనుభవించడం చేతకాక అపవిత్రతను చే అపవిత్రతతో నింపబడి, రెండోది కడుపు నిండా శత్రుత్వం, శత్రువుల మీద ఎప్పుడు పగ పగ తీర్చుకోవడం, ఆవేశంతో మాట్లాడేది కాదు. కొంతమందికి పగ పెట్టుకొని సరైన సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇట్లాంటి అనుభవాలు మనలో వద్దు ఈ సంవత్సరాంతంలో, దాన్ని విడిచిపెట్టేద్దాం. అలాగే మూడవదిగా మనం చూస్తే విత్తాలి అని అక్కడ వ్రాయబడింది. ఏంటి, ఏం విత్తాలి? విత్తడం అంటే దాతృత్వానికి సాదృశ్యం. ఏ ఏంటిది విత్తడం అంటే ఏంది? దాతృత్వం అంటే ఇతరులకి మనం ఎవ్ ఇచ్చే అనుభవం. గట్టిగా హల్లెలూయా చెప్పండి. ఇతరులకి మనం ఇచ్చే అనుభవం అంటే పెట్టాలి ఇతరులకి. ఎట్లా అంటే చూడండి, ఒక విత్తనాన్ని మనం విత్తినప్పుడు భూమిలో, ఒక విత్తనాన్ని భూమిలో విత్తాము, భూమి ఎప్పుడైతే ఆ విత్తనాన్ని లోపలికి తీసుకుంటుందో ఆ తరువాత అది శక్తినంతా కూడా తీసుకొని గొప్ప పంటను మనకిస్తుంది. హల్లెలూయా.
అంటే మనం ముందుగా విత్తనాన్ని విత్తకుండా పంట కావాలంటే కుదరదు. అంటే మొత్తానికి వ్యవసాయదారుడు ఏం చేయాలంటే ముందుగా నమ్మికతో నాకు పంట వస్తుంది, నేను చూస్తానన్న దాంతో విత్తనాలను విసిరేస్తాడు. అవునా కదా? అవును కదా? కనుక ఈ ఉదయకాలపు వేళ నువ్వు దాతృత్వం కలిగి నీ జీవితంలో ఎప్పుడు జలగలాగా తీసుకునే పనే కొంతమంది జీవితాలకి ఎప్పుడు జలగ అంతే కదా, ఇమ్ము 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 అని ఇద్దరు కూతుర్లు ఉన్నారండి జలగకి. కాబట్టి అలాగా పీల్చుకోవడమే కొంతమందికి, చెయ్యి చాపు ఇతరులకి ఇచ్చే అనుభవం అనేది చచ్చిన వాళ్ళ జీవితాల్లో ఉండదు. పొరపాటును కూడా ఇక మన లోకంలోనే మాటలు ఎంగిలి చేత కాగిని కూడా దోలరు అన్నట్టుగా పొరపాటును కూడా ఇచ్చే అనుభవం అనేది ఉండదు ఉండదు కొంతమంది జీవితంలో. కానీ ఉదయకాలపు వేళ నువ్వు ఆశీర్వాదానికి వారసుడిగా నువ్వు మార్చబడాలంటే, నేను మార్చబడాలంటే మన జీవితం ఎలా ఉండాలంటే ఇతరులకి తప్పనిసరిగా ఇచ్చే చేతిగా మన చెయ్యి ఉండాలి. మన జీవిత కాలంలో కొందరికి వాళ్ళు విధవరాండ్రు కావచ్చు, తండ్రి లేని బిడ్డలు కావచ్చు, అలాగే దిక్కు దిక్కులేని దేన దరిద్రులు మనం చూసినప్పుడు తప్పనిసరిగా మనం ఇతరులకి ఇచ్చువారిగా, ఎప్పుడు కూడా నేను, నా కుటుంబం, నా పిల్లలు, నా భర్త, నా భార్య ఈ కాదు, తప్పనిసరిగా నువ్వు ఇతరులకి తప్పనిసరిగా నీ యొక్క కష్టార్జితంలో నుంచి ఇతరులకి నువ్వు ఇచ్చు వ్యక్తిగా, దాతృత్వం కలిగిన వ్యక్తిగా నువ్వు ఉన్నప్పుడు నీ పంట నువ్వు పంటను కోస్తావు. నువ్వు విసిరివేసినప్పుడే, విత్తనాన్ని విసిరివేసినప్పుడే మనం పంటను చూస్తాం తప్ప. అవునా కదా? నేను నేను అబద్ధం చెబుతున్నానా? వ్యవసాయదారుడు విత్తనాలు విసిరేయకుండా పంట వచ్చిందా? రాదు కదా. అలాగే మన వ్యక్తిగత జీవితంలో మూడవ అనుభవాన్ని ప్రత్యేకంగా ఈ క్రిస్మస్ శుభది శుభదినాల్లో మనం ఉన్నాము. చాలా సమీపముగా ఉన్న ఈ ఈ క్రిస్మస్ దినాల్లో ప్రత్యేకంగా నేను మరొకసారి చెప్తున్నాను, మీరు తప్పనిసరిగా మీకున్నంతలో మీ కొంత మీకున్న కొంతలో అయినా సరే ఇతరులకి మీరు పెట్టడం నేర్చుకోనండి. ఎందుకంటే దేవుడు ఏకైక కుమారుని ఇచ్చాడు. క్రిస్మస్ అనగా బహుమతుల పండుగ. తప్పనిసరిగా దేవుడు మనకి తన కుమారునే బహుమతిగా ఇచ్చాడు. మనకున్నంతలో ఇతరులకి మనం బహుమతులు ఇద్దాం. క్రిస్మస్ ఆనందాన్ని మనం అనుభవిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. చివరి మాట నేను చెప్తాను, నువ్వు ఆశీర్వాదానికి వారసుడిగా మార్చబడాలంటే, ఇంతకీ ఎంతమంది ఆశీర్వాదానికి వారసులు అవ్వాలని కోరుకుంటున్నారు? చేతులెత్తి హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. ఏ కొంతమంది సౌండ్ తగ్గింది ఈ మాట వినేసరిక. ముందు ఈ ఈ చెప్పక ముందు కనుక హల్లెలూయా చెప్పమంటే గట్టిగా చెప్పేవాళ్ళం ఒకవేళ. కాబట్టి చివరి మాట ఏంటంటే తృప్తి కలిగిన అనుభవం మన జీవితంలో ఉండాలి. ఏంటది? తృప్తి. తృప్తి ఇది లేకే చాలామంది జీవితాలు గందరగోళాల్లో ఉన్నాయి. తృప్తి లేని జీవితం. ఒక మాటలో చెప్పాలంటే దేవుడు పంట ఇచ్చాడు ఒక వ్యక్తికి. ఏమంటాడు తెలుసా? ఎంత పండి ఎంత వచ్చిందయ్యా, ఎన్ని బస్తాలు పండింది అన్న. ఆ ఏముంది, నలభై బస్తాలు. ఏంటంట నలభై బస్తాలేలే. అరే నలభై బస్తాలు దేవుడు నీకు ఇచ్చాడు కదరా, దానికి దేవుడికి తృప్తి కలిగి బతుకు, ఇంకోసారి దేవుడు ఇస్తాడు కదా అంటే ఆహా చాలదు.
అలాగే ఏంటి అని అన్నావంటే ఆ ఉద్యోగం ఉందలే, ఏం సుఖం, చిన్న ఉద్యోగమేలే. అవునా, ఇల్లు కట్టానులే కానీ ఏం సుఖం, చిన్న ఇల్లే, అసలు అది లేని వాళ్ళ పరిస్థితి ఏంది అంటే మనం మన ఇరుకుని ఇబ్బందిని బట్టి, మన అనుకూలతను బట్టి మనం ఆశించి సమకూర్చుకొని కష్టపడటం వేరే విషయం. కొందరి జీవితాల్లో ఎప్పుడు దాన్ని గురించి సనగడమే కాదు, లేదు లేదు వచ్చిన దాన్ని బట్టి స్తోత్రం చెప్పుకొని తృప్తి కలిగి బ్రతక. తృప్తి లేకే కదా దేవుడు నీకు ఇచ్చినటువంటి కుటుంబ వ్యవస్థను చూసుకొని నువ్వు తృప్తి కలిగి బ్రతికితే ఈ దరిద్రం అంతా నీకు ఎందుకు చుట్టుకుంటుంది అసలు? దేవుడు నీకు ఇచ్చిన యజమానుని బట్టి నిత్యము నువ్వు తృప్తి కలిగి సంతోషంగా భార్యను బట్టి, భర్తను బట్టి, బిడ్డలను చూసుకున్నప్పుడు తృప్తి కలిగి సంతోషంగా ప్రభువా ఇదంతా నీ వల్ల నాకు కలిగింది నాయనా అని దేవుణ్ణి నిత్యము నువ్వు స్తుతించాలి. కానీ తృప్తి లేని జీవితం మన జీవితంలో ఉండకూడదు. అవును కదా? హల్లెలూయా, హల్లెలూయా. ఏముంది లేదు మీ ఇట్లా కొంతమంది జీవితాల్లో తృప్తి లేని అనుభవాలను బట్టి ఎంత కలిగి ఉన్నా కూడా, ఏమి దేవుడిచ్చినా కూడా ఏమీ లేదన్నట్లుగా ఇచ్చిన దాన్ని బట్టి ఎప్పుడు సనుగుతూ గొనుగుతూ, దేవుడిచ్చిన భర్తను బట్టి, భార్యను బట్టి, బిడ్డలను బట్టి ఎప్పుడు నిత్యము సనుగుతూ గొనుగుతూ నా కర్మ అన్నట్లుగా మనం ఉండకూడదు. దేవుడు నీకు ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి ప్రతి ప్రతి ఈవి ఎక్కడి నుంచి వచ్చింది మనకి? జ్యోతిర్మయుడైన తండ్రి దగ్గర నుంచి ప్రతి ఈవి వస్తుంది. ఈ రోజున మనకి ఏది కలిగిన, అందుకే చక్కటి పాట ఉంటుంది కదా, నాకున్నవన్నీ కూడా నీవు ఇచ్చినవేనయ్యా, నాకున్నటువంటి పొలం, నాకున్న ధనం, నాకున్నటువంటి సౌభాగ్యం, నాకున్న పిల్లలు, నాకున్న ప్రతిదీ కూడా అన్నీ కూడా నీవు ఇచ్చినవే, నీవు లేకుండా నాకేది లేదని చక్కటి పాట కూడా ఉంది. కనుక ప్రతి దానిని బట్టి కూడా మనం తృప్తి కలిగి జీవించాలి. చాలామంది కుటుంబాలు విచ్ఛిన్నం అవడానికి గల కారణం, కుటుంబాల్లో దరిద్రం అంతా జారడానికి గల కారణం తృప్తి లేని జీవితం. దేవుడిచ్చినటువంటి వారిని బట్టి తృప్తి కలిగి సంతోషంగా స్తుతిస్తూ బ్రతకలేక ఏదేదో ఆశించి లోకంలో వ్యర్థమైన అనుభవాలతో కుటుంబాలను విచ్ఛిన్నం చేసుకుంటూ ఉన్నారు. కనుక ఉదయకాలాన నువ్వు ఆశీర్వాదానికి వారసుడు కాకపోవడానికి గల కారణం నీలో తృప్తి లేని అనుభవం. కనుక ఈ నాలుగు మాటలు మనల్ని ధ్యానిస్తూ ఉదయకాలాన్ని ప్రార్థన చేసుకుందాం. మొదటిగా దేవుడు అంటున్నాడు కదా, నీలో ఉన్న అపవిత్రతను నువ్వు సంపూర్ణంగా కడిగి వేసుకో. రెండవదిగా నువ్వు శత్రువుని ప్రేమించు, క్షమించు. అలాగునే నీవు వెత్తడం నేర్చుకో, దాతృత్వపు అనుభవాలు. నాలుగవది తృప్తి కలిగి నువ్వు జీవిస్తే తప్పనిసరిగా ఉదయకాలం దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఇవి నాలుగు అనుభవాలు నీలో ఉంటేనే నువ్వు ఆశీర్వాదానికి వారసుడివి, దాన్ని నువ్వు అనుభవిస్తావు. అంతేగాని వారసుడు వారసుడివి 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 అని చెప్పుకోవడమే కానీ అనుభవించలేవు. మోకరించి ప్రార్థన చేసుకుని అందరూ కూడా కళ్ళు మూసయ్యా, ఈ నాలుగు అనుభవాలు నాలో మీరు దయచేయండి. అందరూ కూడా ఈ మాటలు ముగించిన తర్వాత ప్రార్థన అయ్యాక పేతురు మొదటి పత్రిక మూడవ అధ్యాయంలో ఆ మాటలన్నీ కూడా చదివి ధ్యానించండి. దేవుడు ఇచ్చినటువంటి మాటలను బట్టి అందరూ కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. నా తండ్రి, ఇప్పటి వరకు నేను ఆశీర్వాదానికి వారసుడిగా మార్చబడలేదని కొన్ని కొన్ని మార్లు నేను దుఃఖిస్తూ ఉన్నానయ్యా. కానీ అయ్యా నేను చేయవలసిన కార్యాలు నేను చేయకుండా వాగ్దానం నాకు ఉందిలే అని అయ్యా కళ్ళు మూసుకొని సోమరిగా నేనున్నాను, నన్ను క్షమించండి నాయన అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమాస్వరూపి నిత్యాశ్రయ దుర్గమ, ఈ ఉదయకాలపు వేళ నీ వాక్యపు వెలుగులో నుంచి మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టిని కూడా నాయన మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను తండ్రి. నిజమేనయ్యా, ఆశీర్వాదానికి వారసులుగా ఉండేదానికి మీరు మమ్మల్ని పిలిచారు నాయన. మరి ప్రభా, వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకోవాలి అని అంటే మాలో ఉన్న అపవిత్రమైన అనుభవాలను మేము కడిగి వేసుకోవాలని నాయన. అలాగుననే మమ్మల్ని దూషించి మమ్మల్ని చెడ్డ మాటలు పలికి మమ్మల్ని బాధించిన ప్రతి శత్రువుని కూడా మేము క్షమించుటకు నాయన కావలసిన ఆ మంచి మనస్సును క్షమించడమే కాదు, శత్రువుని ప్రేమించాలని మీరు సెలవిస్తూ ఉండగా అలాంటి కృప మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. అలాగుననే తండ్రి, మేము ఎప్పుడు కూడా నాయన ఇమ్ము ఇమ్మని ప్రభ ఇతరుల దగ్గర నుంచి నాయన ఆశించడమే కాదు కానీ మేము ఇతరులకి దాతృత్వం కలిగి అయ్యా ఇతరుల కొరకు మేము ప్రభ కొన్ని విషయాలు ఖర్చు అయిపోగలిగినటువంటి అనుభవాలు కూడా మీరు మాకు దయచేయండి నాయన. అలాగునే తండ్రి, మా జీవితాల్లో ప్రత్యేకంగా తృప్తి కలిగి జీవించాలని మీరు మాతో మాట్లాడారు. నిజమేనయ్యా, చాలామంది వ్యక్తిగత జీవితాల్లో తృప్తి లేని అనుభవాలను బట్టి నిత్యము కూడా నాయన ఇచ్చిన దానిని బట్టి స్తుతించకుండా, తృప్తి కలిగి జీవించకుండా నిత్యము కూడా నా తండ్రి సనుగుతూ గొనుగుతూ నాయన ఇదిగో నాయన సంచారం చేస్తూ ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకునండి. ప్రతి వారిని కూడా మీరు మార్చండి. వాక్యపు వెలుగులో ప్రతి వారు కూడా నూతన పరచబడి శుద్ధి చేయబడి నూతన సంవత్సరంలోనికి ప్రవేశించేదానికి ముందే నాయన ఇలాంటి వ్యర్థమైన వాటన్నిటిని తీసివేసుకుని మేము చేయవలసిన కార్యాలు మేము చేసినప్పుడు అయ్యా మేము ఆస్తికి కర్తలుగా మారుతామని, వారసత్వానికి నాయన ఇదిగో పొందుకునే వారసత్వాన్ని అనుభవించే కృప మాకు కలుగుతుందని మీరు సెలవిచ్చి ఉండగా మీరు కృప చూపండి. ఇది నాన్న పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటున్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి నాయన. వారందరికీ అత్యధికమైన క్షేమాన్ని ఈ సంవత్సరం ప్రసాదించమని, ఈ దినపు మెండైన దేవునితో ప్రతి వారిని నింపి నడిపించమని వేడుకొనుచు యేసు నామములు అడిగి వేడుకొనుచు నాము తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా ఈ దినమంతా కూడా మీకు దేవుడు తోడై ఉండి ఆశీర్వాదానికి వారసులు అయ్యేదానికి కావలసినటువంటి ప్రతి ఆ అర్హతను నా దేవుడు మీకు దయచేయునుగాక. ఆమేన్.